Followers, let's welcome to our channel S S K Crazy Reviews. భయ ఈరోజు వీడియోలో యాక్ట్ చేయకుండా టాపిక్ విషయం టక టక మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మన ఛానల్ ఇప్పుడు దాకా పొలిటికల్ సంబంధించిన ఎటువంటి న్యూస్ అప్డేట్ కూడా మన ఛానల్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. బట్ ఈ వీడియో అనేది ఎందుకు ఇస్తున్నాను భయ అంటే, సో ఆ రూమర్ అనేది కొంచెం బాగా బజ్గా అయితే బాగా వినపడుతుంది. అండ్ అలాగే అది నిజమా కాదా అనే డీటెయిల్స్ మనం చెప్పుకోవాలి. అండ్ అలాగే ఇది కొంచెం మన ఆడియన్స్తో కూడా పంచుకోవాలనిపించి ఈ యొక్క వీడియో అనేది కంప్లీట్లీ చేయాలనుకున్నాను. అండ్ అంతకు మించి తప్ప నేను ఈ పార్టీకి మద్దతు ఇస్తున్నాను, ఆ పార్టీకి ఆపోజిట్లో చూస్తున్నాను అనే టైప్ అయితే ఏది కాదు. నేను ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నాను నాకే తెలియాలి తప్ప మీకు తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమే కాబట్టి వీడియోస్ చేస్తాం. బట్ ఈ యొక్క విషయం అందరికీ తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి భయ్యా ఆ వీడియో అంటే, ఆ వీడియో గురించి మాట్లాడుకునే బదులు కొత్త యూస్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసేసి నేను ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అండ్ బాగా ఇన్స్టాగ్రామ్లో బాగా టూ డేస్ నుంచి బాగా వైరల్ అవుతున్న వీడియో ఏంటంటే, నాగబాబు గారు టీటీడీకి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క దానికి చైర్మన్గా అయితే అపాయింట్ అవుతారంట అని అయితే బాగా బజ్ అయితే వినపడుతుంది. సో చాలా మంది చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే కూటమి గెలిచింది కదా, కూటమి వల్ల ఏంటంటే తన ఫ్యామిలీ మెంబర్స్కి తన పోస్టులు ఇచ్చుకున్నారని చెప్పి ఈ రకంగా న్యూస్లు అయితే రావడం అయితే జరిగింది. సో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు బ్రదరే కాబట్టి నాగబాబు గారు, సో ఈ విధంగా న్యూస్లు అయితే బాగా స్ప్రెడ్ అయింది. అది కూడా చాలా మంది రియల్ అని నమ్మేశారు. నేను కూడా కొన్నిసార్లు చూసిన తర్వాత ఇంత బజ్ అంటే అంత గట్టిగా అయినప్పుడు కంప్లీట్ నిజమేమో అనుకున్నాను. బట్ దానికి సంబంధించి అంటే అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే నాగబాబు గారి కాడి నుంచే రావడం జరిగింది. అవునండి, దాంతో ఒక రాంగ్ కమిట్మెంట్, రాంగ్గా ఇంటిమేట్ చేస్తూ రాంగ్గా కొంతమంది స్ప్రెడ్ చేసినవి ఇవన్నీ అటువంటి సంబంధించి ఇంకా టీటీడీకి నాగబాబు నాగబాబు గారు ఏమి చైర్మన్గా అయితే నిల్చోవడం లేదు. ఏదైతే వినిపిస్తుందో అదంతా రూమర్. ఇంకా ఇది పూర్తిగా చెప్పాలంటే ఇది అబద్ధం అని అయితే నేను కంప్లీట్ చెప్తాను. నేను కాదు, నాగబాబు గారే చెప్పారు. ఒక అఫీషియల్గా అయితే తనైతే ట్వీట్ చేయడం అయితే జరిగింది. సో ఆ ట్వీట్ కూడా నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. సో కంప్లీట్ ఇటువంటి రూమర్స్ మీద మీరు వీడియో మీరు మోర్ దెన్గా రియాక్ట్ అయ్యి దీన్ని ఇంకా స్ప్రెడ్ చేసి ఇంకా సోషల్ మీడియాలో హల్చల్ అవడమే తప్ప ఇదేం రియల్ కాదు, ఇదేమి నిజము కాదు. సో ఇది చెప్పాలని చెప్పి ఒక చిన్న వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో కంప్లీట్లో ఒక షార్ట్లో కూడా చెప్పొచ్చు, బట్ సిక్స్టీ సెకండ్స్లో అయితే నాకు అంత డీటెయిల్గా చెప్పలేక ఈ ఒక ఫుల్ వీడియో చేయడం అయితే జరిగింది. సో ఇంక దీనికి మించి మీరు ఏమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్. అంతేగాని పార్టీకి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ అయితే నేను ఇక్కడ చెప్పడం లేదు. పొలిటీషియన్ సంబంధించిన ఎటువంటి న్యూస్లు కూడా నేను ఇక్కడైతే చెప్పడం లేదు. జస్ట్ ఇది ఒక రూమర్ అని మాత్రం చెప్పడానికి ఒక వీడియో అయితే కంప్లీట్లీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా మీరు దీని గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఆ న్యూస్ రియల్ అవ్వాలని ఎంతమంది కోరుకుంటున్నారో ఇక్కడ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, ఇలాంటివి కాదు మోర్ ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం మన S S K crazy reviews subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So this the video guys, and take care again. Bye bye.